Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు world highest paid numerologist Baba Pandurangam గారు ఉన్నారు. నమస్కారం Baba Pandurangam గారు.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. Welcome, grand welcome. మొదటిసారిగా మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే అది బాధ్యత, మేము మా బాధ్యతగా నిర్వహిస్తున్నాం కదా. చెప్పండి మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు.
సార్, ప్రతి వాళ్ళు సెల్ నెంబర్ వాడుతున్నారు, మొబైల్ నెంబర్ తీసుకుంటున్నారు, పెద్ద పెద్ద ఖరీదైన ఫోన్లు ఉంటాయి.
అమ్మో, యాపిల్ కంపెనీ అసలు 15 వచ్చింది.
మోడల్స్ కూడా ఒక నెల తర్వాత మళ్ళీ వచ్చింది అనుకోండి, దాన్ని కూడా మార్చేస్తున్నారు. కొత్త లేటెస్ట్ కావాలని తీసుకుంటున్నారు. కార్లు మార్చినట్టు.
నేనే తీసుకున్నాను లాస్ట్ ఇయర్ 1,60,000కి.
ఓకే.
నాలాగనే పెట్టాడు 1,59,999 రూపాయి దాకా 1,60,000.
ఓకే. అయితే నేను ఏమంటానంటే అన్ని నెంబర్లు యాడ్ చేసాం అనుకోండి, 4 వచ్చింది అనుకోండి, 4 వస్తే ఎలా ఉంటుంది అంటారు?
అమ్మ మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు ఇంకా. ఎందుకంటే ఇది నా కాలే అది నా కాలే అని నంబర్లో చెప్పాం కానీ ఇక్కడ కాదు.
ఓకే.
ఎందుకంటే రాహు అనేది ఏంటంటే తలనే ఉంటుంది, తోక ఉండదు. లైఫ్లో సాటిస్ఫాక్షన్ రావాలంటే మనం కంప్లీట్గా ఉండాలి కదా. ఇప్పుడు నీకు ఇష్టమైన గులాబ్ జామ్ తిన్నారు, తింటే ఇక్కడే ఉంటుంది, మరి కిందకోవాలిగా.
అవును. అవును.
అలానే ఈ 4 నంబర్ కూడా ఏంటిదంటే 31 నంబర్ని డెత్ నంబర్ అంటారు. 49 కూడా, ఈ 49 కదా, 4 ప్లస్ అంటే 4 + 9 ఎంత అవుతుంది?
13.
13, డెత్ నంబర్ ఇది. ఇది కూడా 5 + 5 + 8 is equal to కూడా 13. ఇవన్నీ కూడా డెత్ నంబర్కి సంబంధించినవి.
ఓకే.
సో ఎవరి మొబైల్ నెంబర్ అయినా 31 కానీ 49 కానీ 58 కానీ వస్తే చాలా డేంజర్, చాలా డేంజర్.
టోటల్ 31 కానీ 49 కానీ 58 వచ్చింది అనుకోండి.
అలా ఎందుకు 67 కూడా వస్తుంది ఒక్కొక్కసారి. ఇది కూడా 13.
ఇది కూడా 13 వచ్చింది. అది కూడా
ఏది కూడినా 13 వచ్చినా, 4 నెంబర్ వచ్చినా వాళ్ళు కష్టాల కడలి.
ఓ ఓకే.
కష్టాల కడలి ఏం జరుగుతుంది? కష్టాల కడలి అంటే మెయిన్గా జరిగేది కోర్టు కేసులు.
అష్ట కష్టాలు అన్నమాట అది. కోర్టు కేసులు ఉంటాయి.
కోర్టు కేసులకు వెళ్తారు వాళ్ళు, పోలీస్ స్టేషన్ తిరుగుతుంటారు, జైలుకి వెళ్తారు. లేదా ఇక్కడ రాకుండా ఇక్కడ ఇప్పుడు ఇదంతా న్యాయ వ్యవస్థకు సంబంధించింది, ఇక్కడ పోకపోతే ఇంకొక జాలుకు పోతారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు, ఆరోగ్యం బాగుండదు.
ఆరోగ్యం బాగుండక.
ఇంకా ఎప్పుడు భార్యకో ఇబ్బంది, భర్తకో ఇబ్బంది, పిల్లలకు ఇబ్బంది. వాళ్ళు 365 రోజులు మొత్తం తిరుగుతూనే ఉంటారు. అది పరిస్థితి.
అది.
సో ఇక చిక్కులు చికాకులు, తలపోట్లు, వ్యవహారం బాగుండదు, ఎవరితో మాట్లాడినా కస్సు బుస్సు. అది ప్రాక్టికల్కి వచ్చే వరకు ఆ కార్యక్రమాలు సక్సెస్ కావు. ఇంత ఇబ్బందికరమైన మొబైల్ నెంబర్ వాడడం ముఖ్యమా? మళ్ళీ మీరు అన్నట్టుగా ఏమంటారు, నాకు 1000 మందిలో 500 మంది మంచిగా అందరు నా ఫ్రెండ్స్ ఉంటారు అని అంటారు.
నా బిజినెస్లో టచ్లో ఉన్నారండి.
ఏం టచ్? <laughs> ఇది లెగ్ టచ్.
Iron leg.
Iron leg లాగా ఇది అంత మంచిది కాదు. ఇది నీకు ఆ 1000 మంది కాదు, నువ్వు మంచి మొబైల్ నెంబర్ వాడితే 10,000 మంది వస్తారు, 1,00,000 మంది వస్తారు.
కోటి రూపాయలు సంపాదించడానికి అవకాశం ఉంటుంది.
నాకు రాలేదా, నాకు వచ్చిందా లేదా, నేను ఎన్ని నంబర్లు మార్చాను, నేను నంబర్ మార్చా, నా పేరు మార్చుకున్నా, నా మ్యారేజ్ డేట్ మార్చుకున్నా, నేను ఉండే ప్లేస్ మార్చుకున్నా. మార్చుకోవాలి, డెవలప్మెంట్ కావాలంటే బుద్ధి కూడా మార్చుకోవాలి.
మార్చుకోవాలండి.
మార్చుకోకపోతే లైఫ్ మారదండి. నేను మారను అనే వాళ్ళు కూడా వీలే. ఈ 4 నంబర్ నేను మారను, నేను ఇట్టుంటే నువ్వేం చేసుకుంటావు చేసుకోపో ఇలా అంటాడు.
అది అది
ఏం చేసుకుంటావు, పైవాడు చేసేది చేసేస్తాడు. అదో అంటే బోలో అనడు.
అంటే తక్కువలో తక్కువ ఎంత ఎంత అవుతుంది అంటారు ఒకవేళ నెంబర్ మార్చుకున్నాం అనుకోండి, మంచి నెంబర్ తీసుకోండి తక్కువలో.
అంటే ఇప్పుడు మన మొబైల్ మన తక్కువలో తక్కువలో మనకు అందుబాటులో 19,999 నుంచి స్టార్టింగ్.
స్టార్టింగ్.
అది ఎక్సలెంట్. మనకు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళ ప్రొఫెషన్ బట్టి ఎక్కువ ఎక్కువ 1,99,999.
ఓ అంటే నియర్లీ 2 lakhs, ఒక రూపాయి తక్కువ.
2 lakhs ఉంది, 1 lakh ఉంది, 1,60,000 ఉంది. రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి. కొందరికి ఆల్ నంబర్స్ కావాలి, 1 to 9 వరకు మాకు నంబర్స్ ఉండాలి మొబైల్ నంబర్లో అని అంటాడు. దానికి డిమాండ్. మళ్ళీ ఎండింగ్లో మాకు 4 5 6 కావాలి ఖచ్చితంగా అంటే దొరకవు నాన్న అంటే లేదు, మీరు వాడుతున్నారు కాబట్టి మాకు కూడా ఇవ్వాలి, ఎందుకంటే మీ మొబైల్ నంబర్ ఇలానే ఉంది కదా అని అంటారు. నా మొబైల్ నంబర్ చూసి 8096413456 అమ్మా మీకుంటుంది మాకు అద్దా అంటాడు.
4 5 6 ఓకే.
ఎవరైనా దొరకట్లేదు, దొరుకుతుంది సార్, దొరికేచ్చేంత వరకు మేము డబ్బులు ఫస్టే కడతాం, మాకు దొరికిన తర్వాత మాకు ఫోన్ చేయండి అంటారు.
అది.
చాలా డిమాండ్ అనమాట వాటికి. అంటే ఇంతకుముందు ఈ 6 సంవత్సరాల క్రితం డిమాండ్ లేదు, ఫ్రీగా రోడ్ల మీద పెట్టి 50 రూపాయలు కాదు కదా ఫ్రీగా ఇచ్చేది, ఒక సిమ్ కొంటే ఇంకో సిమ్ ఫ్రీ. ఇప్పుడు అట్లా కాదు, అంత హాల్ డిమాండ్.
అదండి. అయితే ఇప్పుడు నెంబర్ 4 టోటల్ వస్తే మాత్రం మంచిది కాదు.
అస్సలు మంచిది కాదు. ఒకవేళ నువ్వు మంచిది అని అనుకుంటే నీ కర్మ ఇక ఏ రోజైనా నీకు హే
అది నేను మారను, నేను ఇంతే అంటే ఇక ఆడ కర్మ అంతే.
సీతయ్య ఎవరికి వినడు, తగ్గేదే లేదు అని అల్లు అర్జున్ అన్నావు అనుకోండి, తర్వాత వేరే అవుతుంది.
అవును. అదండి.
అది.
ఇదండి మీకు ఎన్ని అంటే ఎంతమంది కాంటాక్ట్స్ ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇవన్నీ కూడా మీరు ఈ 4 టోటల్ 4 వచ్చినట్టయితే ఇబ్బందులు ఉంటాయని Baba Pandurangam గారు చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ master Durga Prasad.
Thank you. Happy Bharat.